హరే కృష్ణ, దండతునామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతంలోకి సో మనం ఈరోజు ముప్పై మూడవ అధ్యాయం మూడవ స్కందం నుంచే ముప్పై మూడవ అధ్యాయంలో ఇరవై నాలుగో శ్లోకం నుంచి తీసుకొని ముప్పై ఏడవ శ్లోకం వరకు చర్చించుకుంటాము. దీంతో ఈ అధ్యాయం కూడా ముగుస్తుంది. అంతేకాదు ఈ మూడవ స్కందాన్ని కూడా మనం మనము ముగిస్తున్నాము, అంటే ముగించగలుగుతున్నాము, కంప్లీట్ చేయగలుగుతున్నాము. భాగవతం ఎప్పుడు కంప్లీట్ చేయలేము మనము. ఎన్నిసార్లు చదివినా మీరు ప్రతిసారి కొత్త అర్థాన్ని, కొత్త విషయాన్ని మనకు తెలుసుకుంటాము. <clears throat> భక్తి విషయాల్ని, భక్తి తత్వాల్ని అర్థం చేసుకుంటాము. ఎన్నో విషయాలు మనము ఇప్పుడు ఒకసారి చదవడంతో, ఒకసారి వినడంతో అర్థం చేసుకోలేము. కానీ కనీసం ఒకసారైనా మనం అర్థం చేసుకోగలం. ఇప్పటివరకు ప్రయత్నించాము అర్థం చేసుకోవడానికి. సో ఈరోజు క్లాస్లో మరి దేవహూతి ఎలా ఈ భక్తి మార్గాన్ని అనుసరించి భగవంతుడి పైన ధ్యానం చేసుకొని భగవంతుడి రూపం పైన భగవద్ధామానికి ఎలా వెళ్ళిపోయింది, దాని తర్వాత ఈ అంత వృత్తాంతం, ఈ కథ అంతా విని, కపిలముని శిక్షణలంతా విని మరి మనకేం లాభం వస్తుంది, ఫలశ్రుతి, ఆ విషయాలన్నీ ఈరోజు శ్లోకాల్లో చర్చించుకుందామంట. సో మంగళారం మంగ మంగళాచరణ చేసుకుని మొదలు పెడదాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినతి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్యనామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యం జగన్నాథాయ తే నమః.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు ఒకేసారి చూద్దామంట. భక్తి ప్రవాహ యోగేన వైరాగ్యేన బలీయస యుక్తానుష్ఠాన జాతేన జ్ఞానేన బ్రహ్మహేతునా విశుద్ధేన తదాత్మానం ఆత్మనా విశ్వతోముఖం స్వానుభూత్యా తిరోభూత మాయా గుణ విశేషణం. సో ఎంతో సీరియస్గా దేవహూతి భక్తి చేసుకుంది, భక్తి యోగాన్ని అనుసరించింది. తద్వారా ఆమె యొక్క ఈ యొక్క దృఢమైన వైరాగ్యం ద్వారా ఆమె ఈ శరీరానికి ఎంత అవసరమో అంత మాత్రమే గ్రహించింది. తద్వారా ఆమె భగవద్జ్ఞానంతో నిండిపోయి ఆ భగవద్ భగవద్జ్ఞానంలోనే స్మరించుకుంటూ ఆ స్మరణలో ఆమె హృదయం మొత్తం శుద్ధమైపోయింది. ఆ విధంగా అలా భగవంతుడి రూపం పైన సంపూర్ణంగా ధ్యానం చేసుకుంటూ ఇంకా అన్ని రకాల అపోహల్ని త్యాగం చేసేసింది. ఏవైతే మూడు గుణాల ద్వారా ప్రభావితమై నిర్మితమవుతాయో అవన్నీ కూడా, అంటే మూడు గుణాల యొక్క ప్రభావం మొత్తం ఇంకా వెళ్ళిపోయింది, తొలగిపోయింది చెప్తున్నారు ఇక్కడ. సో దీని గురించి అంతా కలిపి వచ్చే శ్లోకాల్లో మనకి ప్రభుపాద వారు వర్ణిస్తారు, అప్పుడు చూద్దామంట. సో నెక్స్ట్ శ్లోకం చూద్దాము. బ్రహ్మణ్యవస్థితా మతిర్ భగవత్యాత్మ సంశ్రయే నివృత్తా జీవపత్తివాత్ క్షీణ క్లేశాప్త నిర్వృతి. ఈ విధంగా ఆమె మనస్సు ఇప్పుడు సంపూర్ణంగా భగవంతుడి పైన కేంద్రీకరమై ఉంది. ఈ విధంగా ఆమె సంపూర్ణ జ్ఞానాన్ని, ఆ బ్రహ్మ జ్ఞానాన్ని, అంటే నిరాకార బ్రహ్మజ్యోతి ఏదైతే ఉందో దాన్ని కూడా అర్థం చేసుకుంది. అలాగే ఇలా బ్రహ్మను అర్థం చేసుకున్న ఆమె జీవాత్మ అయిపోయి ఆమెకు ఇంకా ఈ భౌతిక జీవితం, భౌతిక విధి విధానం అంతా కూడా దీని నుంచి ముక్తుల ముక్తురాలైపోయింది. తద్వారా ఆమెకి భౌతిక బాధలన్నిటి నుంచి కూడా ముక్తి కలిగింది. ఆమెకి ఇంకా ఆధ్యాత్మిక ఆనందాన్ని అనుభూతి చెందుతుంది.
సో ఇక్కడ మనకి ముందు కూడా చెప్పారు, ఎవరైతే భగవద్భక్తిని అనుసరిస్తారో వాళ్ళకి ఈ బ్రహ్మజ్యోతి జ్ఞానము, బ్రహ్మని యొక్క జ్ఞానము, పరమాత్మ యొక్క దర్శనము అన్నీ కూడా అయిపోతాయి. ఈ జ్ఞానం కూడా లభిస్తుంది, ఇంకా భగవంతుడి జ్ఞానము దర్శనం కూడా లభిస్తుంది అనమాట. సో ఈ విధంగా ఒక వ్యక్తి ఎప్పుడైతే సంపూర్ణంగా భగవంతుడి భక్తిలో యుక్తమైపోతాడో అప్పుడు అయినా కానీ అతను స్టిల్ ఇంకా అంటే భగవద్భక్తి చేస్తున్నంత మాత్రాన్ని ఇంకా అతను ఇప్పుడు నిద్రాహారాలు అవసరం లేదనుకోకూడదు. ఇంకా అప్పుడు కూడా ఈ నిద్ర ఆహారం అనేది అవసరం. ఇది ఇది ఉంది కదా, ఆహార నిద్ర భయమైతునం, ఈ నాలుగు విషయాలనేవి ఇవి భౌతిక అవసరాలు అన్నమాట. కానీ ఇవన్నీ కూడా ఆ వ్యక్తి ఎంతో నియమిత రూపంలో ఎంత అవసరమో శరీరానికి అంత మాత్రమే చేస్తాడనమాట ఆహార నిద్ర భయమైతునం అనేది. సో ఇక్కడ అదే చెప్తున్నారనమాట. ఈమె దేవహూతి కూడా అలా ఎంత అవసరమో శరీరాన్ని కాపాడుకోవడానికి కానీ రక్షించుకోవడానికి కానీ అంత సంరక్షించుకోవడానికి అంతనే స్వీకరించిందంట. సో ఆ విధంగా ఒక భక్తుడు ఎవరైతే ఎవరైతే భక్తి మార్గాన్ని అనుసరిస్తున్నాడో అలా ఎలా ఆహారాన్ని నియంత్రిస్తారంటే వాళ్ళు కృష్ణ ప్రసాదాన్ని మాత్రమే స్వీకరిస్తారు. ఇంకా అతను నియమిత అనుసారంగా అతను నిద్రపోతాడనమాట. సో ఈ విధంగా అవసరమంత మటుకే నిద్రపోవడం, అవసరమంత మటుకే ఆహారాన్ని స్వీకరించడం, ఈ విధంగా ఏంటంటే ముఖ్యమైన ఉద్దేశం అంటే జీవిత ఉద్దేశం అంటే భోగించడం కాదు. జీవిత ఉద్దేశం ఏంటంటే ఆత్మ సాక్షాత్కారం, ఆధ్యాత్మిక జీవి జీవితంలో ప్రగతి సాధించడం. ఆ విధంగానే మైథునం కూడా ఒక వ్యక్తి కృష్ణ భావనామృతంలో సంతానాన్ని ఉత్పన్నం చేయడానికి మాత్రమే మైథునంలో పాల్గొంటాడు. అంతేకాకుండా ఈ విధంగా ఈ యొక్క భక్తి మార్గంలో మైథునం కూడా వర్జితం కాదు, భగవంతుడి సేవలో యుక్తం చేయొచ్చు అని ఇక్కడ చెప్తున్నారు ప్రభుపాద వారు. ఈ విధంగా అన్ని రకాల నియమ నిబంధనలన్నీ పాటిస్తూ మనస్సుని సంపూర్ణంగా శుద్ధపరచుకొని భగవంతుడి పైన కేంద్రీకరించుకుంటాడు భక్తుడు. సో ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు శరీరం ఉన్నందు కారణంగా ఇవన్నీ అనమాట. అందుకనే అనర్థ నివృత్తి అన్నారు. అనర్థ నివృత్తి అంటే ఈ శరీరం ఉంది కనుక ఎన్నో రకాల అనర్థాలు ఉంటాయి, దాన్ని దాన్ని వదిలించుకోవాలి మనం. అందుకనే ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా అవసరాలు ఉంటాయి. కానీ మనం ఎంతగా భక్తి మార్గంలో భగవంతుడి సేవలో నిమగ్నం అయిపోతూ ఉంటామో, ఎంతగా మనం అర్థం చేసుకుంటామో మన యొక్క స్వరూపాన్ని, మనం ఏ మనం భగవంతుడి యొక్క శాశ్వత సేవకులం, నిత్య సేవకులం అనే విషయాన్ని, అప్పుడు మనము ఈ భౌతిక దేహం ద్వారా పీడించబడే ఇవంటి ఆహార, భయ, నిద్ర ఇవన్నీ ద్వారా కూడా మనం ముక్తులం అవుతామంట. ఇవన్నింటి మర్చిపోతాం. ఇంకా నిద్ర, ఆహారాలు, భయము ఇవన్నీ కూడా తొలగిపోతాయి.
సో ఎలాగైతే ఒక వ్యక్తి నిద్రిస్తున్నప్పుడు స్వప్నంలో రకరకాల దేహాల్ని గ్రహిస్తాడు, స్వప్నంలో చూస్తాడు, నాకు నేను ఇప్పుడు పక్షిలాగా ఎగురుతున్నాను, లేకపోతే ఇంకా వేరే ఏవో దేహాల్ని ఆయన ధరిస్తాడు స్వప్నంలో, కానీ మెలకు వచ్చినప్పుడు అవన్నీ మర్చిపోతాడు కదా. అలాగే కృష్ణ భావనామృతంలో మెలుకున్నప్పుడు ఆ వ్యక్తి కృష్ణ భావనామృతంలో మెలకువలో ఉన్నప్పుడు, అంటే కృష్ణ భావనామృతంలో ఉన్నప్పుడు చేతనలో అతను కూడా ఈ భౌతిక అవసరాలన్నీ కూడా మర్చిపోతాడంట. సో భౌతిక అవసరాలు అనేవి ఒక సెకండరీ, అంటే అంత ముఖ్యమైనవి కావు. సరే, అవి ఇంకా ఉన్నాయి ఇప్పుడు ముందుగా శరీరం కాబట్టి ఆహారం తీసుకోవాలి, నిద్రపోవాలి, ఇవన్నీ జరుగుతాయి, కానీ అవి ముఖ్యమైన జీవిత లక్ష్యం కాదనమాట. ఎలాగైతే పశువులకి జీవిత లక్ష్యం ఏం లేదు, ఆహార నిద్ర భయమైతునంచ, పొద్దున్నుంచి రాత్రి వరకు, ఇంకా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం జీవితాంతం అంతా ఇవి నాలుగే వాటి జీవిత లక్ష్యం, ఇదే చేస్తుంది. సో ఇప్పుడు ఆధునిక మనిషి కూడా ప్రగతి అంటే ఈ నాలుగిటిని ఎంత బాగా చేస్తే అంత గొప్ప ప్రగతి అనుకుంటున్నాడు. అది మూర్ఖత్వం. అందుకే ప్రభుపాద వారు అంటారు, ఇప్పుడున్న ఆధు ఆధునిక వ్యక్తి, మోడర్న్ మ్యాన్, ప్రగతి సాధిస్తున్నాడు ఎందులో? ఈ నాలుగు బాగా చేయడంలో, ఆహార నిద్ర భయమైతున్నాం, ఈ నాలుగు బాగా చేయడంలో ప్రగతి సాధించి నేను గొప్ప ప్రగతి సాధిస్తున్నాను అనుకుంటున్నారు. కానీ చేసేది ఏంటంటే ఇవి నాలుగు పశువులు చేసే పనులే. సో అందుకనే ఎంత ప్రగతి సాధించినా వాళ్ళని ఇంకా కుక్కలు, పిల్లులు, పందులతోనే పోలుస్తారనమాట ప్రభుపాద వారు, శాస్త్రాలు కూడా. సో ఇటువంటి వారు. సో ఇవన్నీ ఏంటంటే సెకండరీ అనమాట, ఇవి ముఖ్యమైనవి కాదు. ముఖ్యమైనది అనేది భక్తి, భగవంతుడికి భక్తి చేసుకుని భగవద్ధామంకి వెళ్ళడం అనేది ముఖ్యమైన ఉద్దేశం, జీవిత ఉద్దేశం. ఈ నాలుగు ఇంకా ఎంత బాగా, ఇంకా ఎంత బాగా ఆహారం, ఓకే ఇప్పుడు ఫైవ్ స్టార్లో తినాలి, టెన్ స్టార్లో తినాలి, సెవెన్ స్టార్లో హోటల్లో తినాలి అంటే మరి చాలా డబ్బులు కావాలి కదా, చాలా కష్టపడాలి. అందులో తినాలంటే మరి మీరు ఒక లంచ్ తినాలంటే వేల రూపాయలు ఖర్చు అవుతుంది, చాలా కష్టపడాలి. మళ్ళీ ఒక్కరోజు అక్కడ భోజనం చేయాలంటే మీరు మరి చాలా కష్టపడాల్సిందే. సో అలా మంచి ఆహారం పొందడానికి ఒక వ్యక్తి ఎంతో కష్టపడుతున్నాడు. అలా మంచిగా బాగా నిద్రపోవాలి, ఏసీ రూమ్లో, మంచి బంగ్లాలో, లేకపోతే మంచి దీంట్లో ఫెసిలిటీలో, దానికోసం కష్టపడాలి. సో ఆహార నిద్ర భయ భయం అనమాట. ఎవడు నా డబ్బులు ఎత్తుకు వెళ్ళిపోతాడు, ఎందుకని ఇంత సంపాదిస్తున్నాడు డబ్బులు, మళ్ళీ దాన్ని దాచుకోవాలి, దాన్ని సంరక్షించాలి. లేకపోతే శరీరం భయం, శరీరం ఎక్కడ ఏమవుతుందో దానికోసం రకరకాల ఇన్సూరెన్స్లు చేసుకోవాలి, బ్యాంకులో డబ్బులు పెట్టుకోవాలి, హాస్పిటల్కి ఖర్చు చేయడానికి, ఫ్యూచర్ కోసం డాక్టర్లకు ఇవ్వడానికి. సో ఇలా భయం, ఇదంతా భయం కారణంగా ఎన్నో ఇవన్నీ చేయడానికి మరి చాలా కష్టపడాల్సిందే జీవితాంతం. సో ఒక వ్యక్తి జీవితం అంతా ఇలా మైథునం, సో మైథున సుఖాన్ని పొందడానికి మళ్ళీ వ్యక్తి రకరకాల కష్టాలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సో మనసంతా ఈ నాలుగింటిలోనే వీటిని ఇంకా ఎలా బాగా అనుభవించాలి, బాగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతోనే జీవితాంతం అంతా కలిసి గడిచిపోతుంది అనమాట. సో అందుకనే ఇవన్నీ నాలుగు ఉండవా అంటే ఉంటాయి, కానీ చెప్పాం కదా ఇది ప్రధానంగా వీటి కోసమే జీవించారనమాట భక్తులు. ఇవన్నీ కూడా జరుగుతాయి, కానీ ముఖ్యమేంటంటే భగవద్ధామానికి చేరడానికి కావాల్సిన ప్రయత్నంలో నిమగ్నమై ఉంటారు.
నిత్యారూఢ సమాధిత్వాత్ పరత్వృత్త గుణభ్రమ న సంసార తదాత్మానం స్వప్నే దృష్టం ఇవోత్తితః. ఈ విధంగా ఆమె సంపూర్ణంగా ఇప్పుడు ఆ సమాధిలో, సమాధిత్వాత్ సమాధిలో మునిగిపోయింది భగవంతుడి ధ్యానంలో. తద్వారా మూడు గుణాల ద్వారా మోహం మోహితమయ్యే ప్రసక్తే లేదు ఇప్పుడు. దాని నుంచి ముక్తుల ముక్తురాలు అయిపోయింది. అంటే మూడు గుణాలు ఆమెను ప్రభావితం చేయలేకపోతున్నాయి ఇప్పుడు. సో ఈ విధంగా ఆమె సంపూర్ణంగా భగవంతుడి ధ్యానంలో నిమగ్నం అయిపోయి ఆమె మర్చిపోయింది, నాకు ఒక శరీరం ఉంది అనే విషయాన్నే మర్చిపోయిందంట. ఎలాగైతే ఒక వ్యక్తి పడుకున్నప్పుడు స్వప్నంలో ఉన్నప్పుడు ఆ స్వప్నంలోనే ఆ స్వప్నంలో ఊహించుకుంటూ ఉన్నప్పుడు ఈ శరీరం అనేది ఒకటి ఉందనేది మర్చిపోతాడో, అలాగే ఆమె కూడా భగవంతుడి ధ్యానంలో నిమగ్నమై ఉన్నప్పుడు మర్చిపోయిందంట, ఇంకా ఆమెకు ఒక శరీరం కూడా ఉందని. సో ఆ విధంగా ఈ విధంగా ఎప్పుడైతే ఒక వ్యక్తి తన భౌతిక దేహాన్నే మర్చిపోయి భగవంతుడి సేవలో నిమగ్నం అయిపోతాడు అంటే ఆ పరిస్థితి చేరుకున్నాడంటే ఇంకా అతని భౌతిక జీవితం అయిపోయింది, ఖతం అయిపోయింది, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా అతను సంపూర్ణంగా ఆధ్యాత్మికమైపోయాడని. సో ఇది ఎలా జరుగుతుందంటే ఒక వ్యక్తి ఎప్పుడైతే భగవంతుడి సేవలో సంపూర్ణంగా నిమగ్నమై ఉంటాడో అప్పుడే సంభవం, తన శరీరాన్ని కూడా మర్చిపోతాడు. తద్దేహ పరతః పోషో ప్యక్రశశ్చాద్య సంభవాత్ భభౌ మలైరవచ్చన్నః సధూమ ఇవ పావకః. సో ఆమె ఎంతోమంది సేవకురాళ్ళు ఉన్నారనేసి చెప్పుకున్నాం కదా ముందే, కర్దముని ఆమె కోసం ఆయోజన చేశారు. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆమెను ఎంతో బాగా చూసుకుంటున్నారు, సంరక్షిస్తున్నారు ఆమెని. తద్వారా ఆమె ఏంటంటే ఇప్పుడు ఆమెకి ఇంకేమీ బెంగ కూడా లేదు, భౌతికంగా ఆమెకి ఏమాత్రం చింత టెన్షన్ లేదు. తద్వారా ఏంటంటే అప్పుడు ఆమె శరీరం కూడా ఇంకా బక్కకి చిక్కిపోలేదు ఇంకా. అంతే అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఆమె ఎలాగైతే ఒక అగ్ని చుట్టూ స్మోక్ ఉంటుందో అలా కనిపిస్తుందంట ఆమె శరీరం. రూపాల ద్వారా రాస్తున్నారు, ఆయుర్వేద ప్రకారం ఎవరికైతే అసలు ఏ టెన్షన్ ఉండదో జీవితం గురించి, సో వాళ్ళు ఏంటంటే బాగా ఫ్యాట్ లావుగా అవుతారని రాస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే దేవహూతి సంపూర్ణంగా కృష్ణ భావనామృతంలో నిమగ్నమై ఉంది కనుక ఆమెకి ఎటువంటి బెంగ లేదు కనుక ఇప్పుడు ఆమె కూడా ఇంకా బక్కచిక్కిపోలేదు దానికన్నా అనేసి రాశారు. సో ఇక్కడ ఏంటి మరి దేవహూతికి ఎంతోమంది సేవకురాలు సేవ చేస్తున్నారు, ఇదేంటి మరి ఇలా అంటే ఇది ఆ ఆధ్యాత్మిక జీవితానికి విరుద్ధం కదా అంటే అలా కనిపించవచ్చు, అందుకని ఇక్కడ రాశారు. కానీ అలా కాదనమాట, ఇదేమీ కాదు.
అందుకే ఇక్కడ ఏం రాశారంటే, as fire is still beautiful when surrounded by the smoke, she is completely pure although it seem that she was living in a luxurious way. చాలా మంచి పాయింట్. ఆమె అలా కనిపిస్తున్నదా, ఇంకా మంచి భవనంలో ఆమె ఎంతోమంది సేవకురాలు ఆమెకు సేవ చేస్తున్నారు, జీవిస్తుంది ఆమె అని. కానీ ఆమె వాటి పట్ల దేని పట్ల కూడా ఆసక్తి లేదు. అందుకే ఇక్కడ రాసిన ఈ ఉదాహరణ ఏంటంటే, అగ్ని చుట్టూ స్మోక్ని, నాకు గుర్తుకు రావట్లేదు ఏమంటారు తెలుగులో, సో సో అగ్ని చుట్టూ ఎలా స్మోక్ ఉంటుందో అలా, కానీ ఆమె అగ్ని ఇవంతా స్మోక్లా కనిపిస్తుంది, కానీ యాక్చువల్లీ ఆమె శుద్ధమైన దేవహూతి, చాలా కంప్లీట్గా శుద్ధం అని చెప్తున్నారు అన్నమాట. స్వాంగం తపోయోగమయం ముక్తతేషం గతాంబరం దైవగుప్తం నబుబుదే వాసుదేవ ప్రవిష్టధీహి. ఈ విధంగా భగవంతుడి చింతనలో సంపూర్ణంగా నిమగ్నమై ఉండడంతో ఆమెకి ఇప్పుడు ఆమె జుట్టు ఎలా ఉంది అంటే కేశవాలు ఎలా ఉన్నాయి, అవి మొత్తం లూజ్ అయిపోయాయంట, వస్త్రాలు కూడా అంతా అంటే పాతగా అయిపోయాయి, సరిగ్గా లేవు. వీరన్నిటి గురించి ఇంకా ఆమె పట్టించుకోవట్లేదు అనమాట. సంపూర్ణంగా అసలు ఆమెకి ఏం తెలియదు, ఆమె శరీరం ఎలా ఉంది ఇప్పుడు, వస్త్రాలు ఎలా ఉన్నాయి, నా జుట్టు ఎలా ఉంది, ఇవేమీ ఆమె ధ్యానంలో లేవు ఇప్పుడు. సో ఈ విధంగా ఎవరైతే సంపూర్ణంగా భగవంతుడికి సమర్పితురా సంప సమర్పితులు అయిపోతారో అటువంటి వారి యొక్క సంరక్షణ భగవంతుడే చేస్తాడు, భగవంతుడు చూసుకుంటాడు. వాళ్ళకి ఇంకేమీ భయపడాల్సిన బెంగపెట్టుకోవాల్సిన అవసరం లేదు, నన్ను ఎవరు రక్షిస్తారు అని. సో ఆ విధంగా భగవంతుడు ఇక్కడ ఎంతోమంది జీవరాశుల్ని భౌతిక ప్రపంచంలో ఆయన పోషిస్తున్నాడు, సంరక్షిస్తున్నాడు. అటువంటిది ఎవరైతే భగవంతుడికి సేవ చేసుకుంటారో భగవంతుడు వాళ్ళని సంరక్షించరా అని ప్రభుపాద ద్వారా రాస్తున్నారు. ఏవం సా కపిలోక్తేన మార్గేణ చిరతః పరం ఆత్మానం బ్రహ్మ నిర్వాణం భగవంతం అవాపహ. ఈ విధంగా కపిలమును చెప్పిన అన్ని నియమాల్ని, అన్ని విధి విధానాల్ని పాటిస్తూ వెంటనే సంపూర్ణంగా ఈ భౌతిక ప్రపంచం నుంచి ముక్తి సాధించింది, ముక్తి లభించింది. ఎవరికి? దేవహూతికి. ఆ విధంగా ఆమె ఆ భగవద్ధామాన్ని, భగవంతుడు ఉన్న చోటికి వెళ్ళిపోయింది ఏమాత్రం కష్టం లేకుండా దాని తర్వాత. సో ఇక్కడ అదే చెప్తున్నారనమాట, ఆత్మానం బ్రహ్మ నిర్వాణం అండ్ భగవంతం అని ఇక్కడ రాశారు. సో ఈ విధంగా భగవంతం అంటే భగవద్ధామానికి, వైకుంఠం, వైకుంఠానికి వెళ్ళిపోయింది ఇక్కడ రాశారనమాట. భగవంతం అవాపహ, భగవంతుడిని చేరుకుందంట. ఎక్కడ ఉంటాడు భగవంతుడు? వైకుంఠంలో ఉంటాడు అనమాట. ఆయన ఆ వైకుంఠంకి, వైకుంఠ లోకానికి చేరిపోయింది.
సో ఈ విధంగా ఆమె మొత్తం భౌతిక జగత్తు నుంచి ఆమెకి ముక్తి లభించింది, నిర్వాణ. ఆ విధంగా ఆమెకు బ్రహ్మజ్యోతి అర్థమైపోయింది, ఆత్మానం ఆత్మసాక్షాత్కారం అయిపోయింది, ఆమె ఆత్మ అనే విషయాన్ని అర్థం చేసుకుంది, భగవంతుడు పరమాత్మ రూపంలో ఉన్నాడు అనే విషయాన్ని అర్థం చేసుకుంది. తర్వాత వైకుంఠాన్ని చేరుకుంది. వైకుంఠంలో కూడా కపిల వైకుంఠం అనే గ్రహాన్ని చేరుకుందంట, ప్రభుపాద ద్వారా రాస్తున్నారు. సో వైకుంఠ లోకాలు ఎన్నో ఉన్నాయన్నమాట, అనంత వైకుంఠ లోకాలు. ప్రతి వైకుంఠ లోకంకి ఆ ఒక్కొక్క విష్ణు అవతారం ఎవరైతే అక్కడ ఉంటున్నారో వారి పేరు ఉంటుందన్నమాట ఆ వైకుంఠ లోకానికి. ఆ విష్ణు యొక్క అవతారం పేరుతో ఆ వైకుంఠ లోకం ఉంటుంది. అలా కపిల వైకుంఠానికి దేవహూతి చేరుకుందంట, ఎక్కడైతే కపిలదేవు ఉంటాడు. సో బ్రహ్మ బ్రహ్మ సంహిత నుంచి మనకు తెలుస్తుంది, అద్వైతమచ్యుతమనాదిమనంత రూపం, భగవంతుడికి అనంత రూపాలు ఉన్నాయి, అన్నీ భగవంతుడితో అభిన్నం. సో అటువంటి ఎన్నో విష్ణు అవతారాలు ఉన్నాయి, అన్నీ కూడా రకరకాల వైకుంఠ లోకాల్లో నివసిస్తున్నారు. సో ఒక్కొక్క అవతారంకి ఆ వైకుంఠ లోకంలో ఒక్కొక్క పేరు ఉందన్నమాట ఆ విధంగా లోకానికి అవతారం మీద. సో ఆ విధంగా ఇప్పుడు కపిలముని అక్కడ ఎక్కడైతే నివసిస్తున్నాడో వైకుంఠంలో అక్కడికి దేవహూతి చేరుకుందంట. సో ఇప్పుడు మళ్ళీ తన భగవంతుడు తన పుత్రుడు ఎవరైతే కపిలమున్నాడో మళ్ళీ ఆయనతో కలిసిపోయిందనమాట దేవహూతి. తద్విరాసీత్ పుణ్యతమం క్షేత్రం త్రైలోక్య విశ్రుతం నామ్నా సిద్ధపదం యత్ర సా సంసిద్ధిం ఉపేయుషి. ఇలా దేవహూతి ఎక్కడైతే ఈ మొత్తం తపస్య భక్తి అంతా చేసుకొని ఏ స్థలం నుంచి అయితే ఈ యొక్క భగవద్ధామానికి చేరుకుందో ఆ స్థలం పేరు వచ్చేసి సిద్ధపద. రాశారు ఇక్కడ సిద్ధపదం. ఈ సిద్ధపదాన్ని మొత్తం విశ్వవ్యాప్తంగా ప్రఖ్యాతి చెందిన స్థలం అంట. తస్యాస్ తద్యోగ వీడుత మార్త్యం మర్త్యం అభూత్సరిత్ శ్రోతసాం ప్రవరా సౌమ్య సిద్ధిహదా సిద్ధ సేవిత. సో మరి ఆమె అయితే భగవద్ధామానికి వెళ్ళిపోయింది, అంటే ఆమె ఆత్మ భగవద్ధామానికి వెళ్ళిపోయింది. మరి ఆమె శరీరం ఏమైపోయింది? ఆమె శరీరం మొత్తం కరిగిపోయిందంట. శరీరం అంతా కరిగిపోయి ఆ శరీరంలో ఉన్న అన్ని పంచమహాభూతాలన్నీ కూడా అక్కడ ఉన్న నీళ్ళల్లో కలిసిపోయాయంట. నీళ్ళల్లో వెళ్ళిపోయి అక్కడ నుంచి అక్కడ ఆమె శరీరం అంతా అలా నీళ్ళల్లో కలిసి అక్కడ ఒక నది పయనిస్తుందంట. ఆ నది ఎంతో పవిత్రమైన నది. ఎవరైనా ఆ నదిలో స్నానం చేస్తే తప్పకుండా వాళ్ళకి కూడా అలా సిద్ధ సిద్ధి ప్రాప్తిస్తుందన్నమాట, పర్ఫెక్షన్. సో అందుకనే ఎవరైతే భక్తులు వాళ్ళ జీవితంలో సిద్ధి ప్రాప్తించే భగవద్ సిద్ధి, భగవద్ధాం వెళ్ళడానికి సిద్ధి ప్రాప్తించుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి స్నానం చేస్తారంట.
Okay, next. కపిలోపి మహాయోగి భగవాన్ పితురాశ్రమాత్ మాతరం సమనుజ్ఞాప్య ప్రాగుదీచిం దిశం యయో. ఇంతకుముందు చెప్పాం కదా, మనం చెప్పుకున్నాం కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే, కపిలముని వెళ్ళిపోయాడు ఆ మాతకి దేవహూతికి శిక్షణలు ఇచ్చిన తర్వాత అనేసి. అలా వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఎటువైపు వెళ్ళాడంటే నార్త్ ఈస్ట్ ప్రక్కుదీచిం, సో ఉత్తరము మరియు తూర్పు వైపు వెళ్ళాడంట, తూర్పు ఉత్తరం వైపు వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు? సిద్ధచారణ గంధర్వైర్ మునిభిశ్చాప్సరో గణైః స్తూయమాన సముద్రేణ దత్తార్హణ నికేతన. సో ఆ విధంగా అతను ఉత్తరం వైపు తూర్పు వైపు దిశగా వెళ్ళి అక్కడైతే ఎంతోమంది గంధర్వులు, చారణులు, ఇంకా మునులు, ఋషులు, అప్సరసలు స్వర్గం నుంచి వాళ్ళందరూ కూడా ప్రార్థనలు అర్పించుకుంటారు, అర్పించుకున్నారంట ఆయనకి అలా ఉత్తరం వైపు వెళ్ళినప్పుడు. సో అలా ఉత్తరం వైపు వెళ్ళి దాని తర్వాత అక్కడి నుంచి ఆయన సముద్రం వైపు వెళ్ళాడంట. సో అందుకని ప్రభుపాద వారు రాస్తున్నారు క్లియర్గా, ఈ ఎక్కడంటే ముందు ఉత్తరం వైపు హిమాలయాల దగ్గరికి వెళ్ళాడంట. హిమాలయాల దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి గంగా ఏ దారిలో అయితే అక్కడి నుంచి పయనిస్తూ ఉంటుందో అదే దారిలో ఆయన గంగా ఏ విధంగా పయనించుకుంటూ పయనించుకుంటూ వచ్చి ఒక దగ్గర గంగ సముద్రంలో కలుస్తుంది అనమాట. అది ఎక్కడ అంటే దాని స్థలం పేరే గంగా సాగర్ అంటారు. సో మన కలకత్తా నుంచి ఇక్కడ నుంచి దగ్గరే, సో నేనున్న చోటు నుంచి, సో కలకత్తా నుంచి అవతల, కలకత్తా దాటిన తర్వాత ఒక కొన్ని కిలోమీటర్ల అవతల ఉంటుందన్నమాట. సో దాన్ని గంగా సాగర్ అంటారు. ఇప్పుడు కూడా ఆ స్థలం ఎంతో ప్రఖ్యాతి చెందిన స్థలము. ముఖ్యంగా గంగ వెళ్ళి సముద్రంలో కలిసే స్థలం అన్నమాట. ఇప్పుడు ఆ స్థలానికి వెళ్ళి అదే తన ఇప్పుడు ఉండే స్థలంగా కపిలముని అక్కడే తన ఆశ్రమాన్ని నెలకొల్పుకొని అక్కడ ఉండిపోయాడంట. ఎందుకంటే అక్కడి నుంచి కూడా ఇప్పుడు ఎంతోమందికి ఆయన ఆధ్యాత్మిక లాభాలని శిక్షణలు ఇస్తాడనమాట. ఆస్తే యోగం సమాస్తాయ సాంఖ్యాచర్యైరభిష్టుత త్రయాణం అపి లోకానాం ఉపశాంత్యై సమాహితః. ఈరోజు కూడా కపిలముని అక్కడ నివసిస్తున్నాడు. అతను ఇప్పుడు కూడా అక్కడ సమాధిలో ఉన్నాడు, ప్రతి ఒక్క భౌతిక బద్ధజీవులందరికీ ఉద్ధరించడానికి. అందుకనే ఆచార్యులు, మహామహా శిక్షకులందరూ కూడా ఈ సంఖ్యా ఫిలాసఫీ, సంఖ్యా యోగాన్ని ఎవరైతే శిక్షణ అందిస్తారో వాళ్ళందరూ కూడా ఆ కపిలముని ఆరాధించుకుంటున్నారు ఈ రోజుకి కూడా. సో నేను వెళ్ళాను, చూశాను కూడా అక్కడ. సో కపిలముని ఆశ్రమం ఉంది అక్కడ. సో మీరు కూడా ఎప్పుడైనా ఇక్కడికి వస్తే నేను తీసుకెళ్తాను మిమ్మల్ని కూడా. సో కపిలముని ఇప్పుడు కూడా అక్కడ ఉన్నారనమాట.
ఏతన్నిగదితం తాత యత్పృష్టోహం తవానగ కపిలస్య చ సంవాదో దేవహూత్యశ్చ పావనః. సో ఇక్కడ అందుకే చెప్తున్నారన్నమాట, ఓ నా ప్రియమైన పుత్రుడా, నువ్వు నాకు నన్ను ఈ విధంగా ఎన్నో ప్రశ్నలు అడిగావు కదా, అందుకే ఆ ప్రశ్నలన్నిటికీ నేను ఇప్పుడు జవాబిచ్చాను. సో ఈ విధంగా అందుకనే ఈ కపిలముని ఇంకా తన తల్లి యొక్క దేవహూతి వారి యొక్క కార్యాలు వీటన్నిటి గురించి చెప్పాను నేను. ఇవి చాలా శుద్ధమైన కార్యాలు, శుద్ధమైన వ్యక్తులు, శుద్ధమైన సంభాషణలు, ఇవేవైతే నేను ఇప్పుడు మీతో చర్చించాను అని విదురుడికి చెప్తున్నారనమాట. యో ఇదం అనుశృణోతి యోభిదత్తే కపిలమునేర్మత్తం ఆత్మయోగ గుహ్యం భగవతీకృతధీసుపర్ణకేత ఉపలభతే భగవత్పదారవిందం. సో ఈ విధంగా ఇక్కడ ఏవైతే మీకు కపిలముని గురించి, ఆయన తల్లి గురించి ఎన్నో విషయాలు, శిక్షణలు, ఆచరణలు, ఎన్నో విషయాలు ఇలాంటివన్నీ ఎంతో రహస్యపూర్వమైన విషయాలు కూడా ఇక్కడ తెలియజేశారు. ఎవరైతే ఇవన్నీ ఇప్పటివరకు మనం చూసాం కదా, కపిలముని శిక్షణలు, జీవిత చరిత్ర అంతా కూడా, ఇది ఎవరైతే విన్నారో లేకపోతే చదువుతారో దీన్ని వాళ్ళందరూ కూడా తప్పకుండా భగవంతుడికి భక్తులుగా మారుతారు. ఎవరైతే ఏ భగవంతుడికి ఎవరైతే గరుత్మంతుడి మీద గరుడి మీద గరుడు మీద వాహనంగా ప్రయాణ ప్రయాణం చేస్తారు అంటే ఆ విష్ణువుకి, భగవంతుడికి. సో తద్వారా అతను భగవంతుడికి భక్తి చేసుకొని భగవద్ధామాన్ని చేరుకుంటాడు. అక్కడ నిత్యం భగవంతుడి సేవలో యుక్తమై ఉంటాడు. సో ఇదన్నమాట ఫలశ్రుతి. ఈ కపిలముని యొక్క శిక్షణల్ని మనం విన్నందుకు మనకు కలిగే ఫలశ్రుతి. సో దీన్ని మనం సరిగ్గా విని దాన్ని ఆచరిస్తే మనకు కూడా దేవహూతిలాగే భగవద్ధామం అనేది ప్రాప్తిస్తుందన్నమాట తప్పకుండా. సో దీంతో మనం మూడవ అధ్యాయాన్ని సారీ మూడవ స్కందాన్ని పూర్తి చేస్తున్నాము. ముప్పై ముప్పై మూడవ అధ్యాయం పూర్తయిపోయింది. సో ఈ విధంగా భాగవతం మూడవ స్కందం మనం పూర్తి చేసాము. సో నాలుగవ స్కందం మరి తర్వాత స్టార్ట్ చేద్దామంట నెక్స్ట్. సో మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఎంతో ఓపిక విన్నందుకు ఇన్ని రోజులు. సో ఇక్కడే సెలవు తీసుకుంటాను. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌరభక్త వృంద్ కీ జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.